నమస్తే అండి, Modern Poet and Kitchen Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు పనసకాయ పులావ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా హాఫ్ కిలో పనసకాయ ముక్కలు తీసుకుని దానికి హాఫ్ కిలో పనసకాయ ముక్కలకి ఒక చిటికెడు పసుపు, కాస్త ఉప్పు, కాస్త ఆయిల్ పట్టించేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ముక్క మెత్తబడుతుంది అన్నమాట. పక్కన పెట్టుకున్నాం కదా, ఈ క్వాంటిటీకి ఒక ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి, టమోటా పేస్ట్, కొబ్బరి గసగసాలు పేస్ట్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి. ఇవి సాంబార్ ఆనియన్స్ అయితే బాగుంటాయండి. నేను అవి లేవు కాబట్టి ఒక ఆనియన్ని 8 పీసెస్గా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బియ్యం మనం ఎన్ని ముక్కలు అయితే వేస్తామో దానికి సరిపడా ముక్కలే బియ్యం కూడా వేసుకోవాలి. హాఫ్ కిలో ముక్కలు కాబట్టి హాఫ్ కిలో రైస్ కడిగేసేసి ఆరపెట్టుకుని ఒక హాఫ్ కిలో రైస్కి 1 లీటర్ 1.5 లీటర్ మరిగించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెనంలో 4 to 5 spoons oil వేసుకుని కాస్త ఓపికగా చేయాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోదు. ఆయిల్ వేడైన తర్వాత ఈ పనస ముక్కలు ఒక్కసారి వేయించి తీసుకోవాలి. ఎందుకంటే ఇలా వేయించి తీయటం వల్ల బిర్యానీ త్వరగా పాడవదు, పనస ముక్కలకి టేస్ట్ కూడా పెరుగుతుందన్నమాట. ఈ పనస ముక్కల్లో ఈ ముక్కలకు సరిపడా మాత్రమే ఉప్పు, పసుపు, కాస్త గరం మసాలా, కారం అన్నీ వేసుకోవాలి. పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ కారం, చిటికెడు పసుపు, పావు స్పూన్ బిర్యానీ గరం మసాలా వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేయించి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా ఇలా ఆయిల్ చిమ్ముతుంది కదా, ఆయిల్ చిమ్మినప్పుడు కాస్త ఇలా ఒడ్డు పెట్టినట్టు చేసామనుకోండి, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుంది, మూకుల్లోనే ఉండిపోతుంది. అలా చేసేసి ముక్కలన్నీ పక్కకు తీసేసుకోండి. అలా చేయటం వల్ల చూసారా ఆయిల్ ఎలా మిగులుతుందో, ఆయిల్ అంతా ఇలా ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్లోనే మనం తీసుకున్న క్వాంటిటీలకి ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి మెత్తని పేస్ట్ చేసి వేసుకోండి. అంటే 3 to 4 spoons paste వస్తుంది, 3 స్పూన్స్ వేసుకోండి. మరి ఎక్కువ పేస్ట్ వేసామనుకోండి స్వీట్ వచ్చేస్తుంది. వేసి ఉల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఈ పేస్ట్లకు సరిపడా హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకుని బాగా ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా అందులో వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. ఆయిల్ చూసారా ఎలా పైకి ఎలా స్ప్లిట్ తులుతుందో. ఇప్పుడు మనం ఒక స్పూన్ గసగసాలు, 4 కొబ్బరి ముక్కలు, ఒక 10 జీడిపప్పులు కలిపి పేస్ట్ చేసుకున్న పేస్ట్ అండి ఇది. ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల మీకు కమ్మదనం వస్తుంది అన్నమాట బిర్యానీ. కాస్త పనస వగరు ఉంటుంది కదా, అది పోయి కమ్మగా ఉంటుంది, వేడి చెయ్యదు. గసగసాలు చలవ కదా, వేడి చేయదు, బాగుంటుంది. మొత్తం వేగిపోయింది అండి. ఇప్పుడు 3 టమోటాలు, మీడియం సైజ్ టమోటాలని ఉడికించి పేస్ట్ చేసి నా పేస్ట్. మీ దగ్గర టమోటా ప్యూరీ ఉంటే టమోటా ప్యూరీ వేసుకోండి, లేదు అంటే సన్నగా తరిగేసుకుని టమోటాలు కూడా వేసుకోవచ్చు. వేసి బాగా మగ్గే వరకు ఉంచుకుని ముందు వేయించి తీసి పక్కన పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అవి వేసుకుని ప్రతి ముక్కకి ఈ మసాలా పట్టేలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికిన దానికి ఒక హాఫ్ గ్లాసు మరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, మరిగిన నీళ్ళు వేయండి. ఎప్పుడు కూడా చల్లటి నీళ్ళు పోయొద్దండి. ఎప్పుడైతే చల్లటి నీళ్ళు పోస్తామో కర్రీ స్ట్రక్చర్ మారిపోతుంది, ముక్క త్వరగా ఉడకదు అన్నమాట. ఇలా ఫుల్గా ఎక్స్ట్రీమ్ హీట్లో ఉన్న వాటికి ఎప్పుడు కూడా గోరువెచ్చని నీళ్ళన్నా పోయాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపుని సరే బిర్యానీకి రెడీ చేసేసుకుందాం. కాస్త పెద్ద పెనం ముక్కు బిర్యానీకి పాట్ తీసుకుని నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. వీటిని ముందుగా కడిగి ఆరపెట్టుకున్న రైస్ అండి ఇవి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి ఆరపెట్టుకున్న రైస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి అండి. ఒక 50 ml నెయ్యి పడుతుంది. ముందుగా మూకుట్లో ఉల్లిపాయ ముక్కలు వేయించి తీసుకోవాలి. వేయించి తీసేసుకుని తాలింపు వేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. కాస్త నచ్చిన వాళ్ళు అల్లం కూడా వేసుకోండి. నేనైతే అల్లం తాలింపులో వేయనండి, ఓన్లీ వెల్లుల్లి వేస్తాను. అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. ఒక చిన్న బిర్యానీ లీఫ్ వేసుకుని బాగా వేగిన తర్వాత ఈ లోపల కూర కూడా ఉడికి పట్టేసిందండి. ఇప్పుడు వేగిపోయినాయి, కడిగి పక్కన పెట్టుకుని బియ్యం వేసేసుకోవాలి. వీటికండి బాస్మతి రైస్ బాగుంటుంది బిర్యానీకి. బాస్మతి రైస్తో చేసే బిర్యానీ వేరేలా చేయాలి. ఇది మామూలు మన లలిత బ్రాండ్, చిటిముత్యాలు, సోనా ఇలా ఉంటాయి కదా, అలాంటివి వేసుకోవాలి. పసుపు, గరం మసాలా, బిర్యానీ గరం మసాలా హాఫ్ స్పూన్, రుచికి సరిపడా అంటే దగ్గర దగ్గర 1 స్పూన్ సాల్ట్ పడుతుందండి. వేసి అలా మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes కలుపుకుంటూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రైస్ వేయించుకోండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి ఓన్లీ రైస్కి సరిపడా మాత్రమే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో కూడా వేసాం కదా. బాగా వేగే వరకు వేసుకుని చూసారా కలర్ మారుతుంది బియ్యం. బియ్యం నుంచి ఆయిల్ సెపరేట్ అవ్వాలన్నమాట, అలా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే అన్నం బిర్యానీ రైస్ ఇలా విరవిరలాడుతూ టేస్టీగా ఉంటుంది. ఇంకొక 5 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ నుంచి ముక్కలు సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. గ్రేవీ సెపరేట్గా, ముక్కలు సెపరేట్గా పక్కన పెట్టేసుకుని ఇలా బియ్యం అన్నీ వేగిపోయాయి కదా, వేగిపోయిన బియ్యంలోకి ఈ గ్రేవీ వేసేసుకుని చూసుకునే వేడిగా ఉన్నప్పుడు కొత్త కొత్త తోలుతుంది, కాస్త దూరంగా జాగ్రత్తగా అవి చేయండి. ఇవి మరిగించి ఉంచుకున్న నీళ్ళు కదా, బిర్యానీ ఆకు వేయించుకుని ఇప్పుడు నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ కూడా వేసుకోండి. అంటే తవుడు బియ్యానికి 2 తవ్వలు నీళ్ళు పోసుకోవాలన్నమాట. తవ్వల లెక్కలో చెప్తే హాఫ్ కిలో రైస్ 1.5 లీటర్ పడుతుందండి వాటర్. ఒక హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించండి, లేదంటే బియ్యం నానించిపోయినట్టు లోపల పలుకు పలుకుగా ఉండిపోతుంది అనమాట. 40% రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టి ఉంచుకుని ముక్కలు కూడా వేసేసుకోవచ్చు.
ఎందుకంటే ముక్కలు ముందు తీసుకోవటం, ముందుగా ముక్కలు వేసేసామనుకోండి ఈ బిర్యానీ వాటర్లో ముక్కలు మొత్తం కడిగినట్లు అయిపోయి ముక్క టేస్ట్ తగ్గిపోతుంది అనమాట, చప్పబడిపోద్ది ముక్క. రైస్ అయితే టేస్ట్ ఉంటుంది కానీ ముక్క చప్పబడుతుంది. 50% ఉడికిన తర్వాత ముక్క వేసామనుకోండి అంతలా చప్పబడదు అనమాట. అది చిన్న సీక్రెట్. బాగా కలుపుకుని ఒక 15 to 20 minutes అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే మధ్యలో ఒకసారి తీసుకుని మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఒక్కసారి అడుగు పట్టింది అనుకోండి మొత్తం టేస్ట్ మారిపోతుంది అన్నమాట. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ఒక 2 to 3 spoons నెయ్యి పడుతుంది. వేసుకుని అలా మూత పెట్టేసి ఒక్క 10 మినిట్స్ వదిలేయండి, బాగా సిమ్లోనమాట. అంతే అండి, గుమగుమలాడే పనసకాయ పులావ్ రెడీ. ఇది చికెన్ మటన్ బిర్యానీ కన్నా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా అయితే ఇదే కొలతలతో ఇలాగే చేసి చూడండి. టేస్టీ టేస్టీ బిర్యానీ ఏ రెస్టారెంట్లోనే ఇంత టేస్టీగా మనకు దొరకదండి పనసకాయ పులావ్. ఇది చూసేవాళ్ళైతే చికెన్ బిర్యానీ అని అనుకుంటారు, తెలియని వాళ్ళైతే. చేసి మీకు ఎవరైనా చేయకపోతే చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. టేస్ట్ అయితే మటుకు అదిరిపోయిందండి. మీకు ఇంత కలర్ రావాలంటే మనం బిర్యానీ వేయించడంలోనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, బాస్మతి రైస్ ఇలా బిర్యానీకి పనికిరాదు. ఓన్లీ మనం తినే చిట్టుముత్యాలు కానీ లలిత కానీ అలా కాఫ్ రైస్ కానీ మామూలు నార్మల్ రైసే పనికొస్తాయి అన్నమాట. నచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. Modern Poet Madhuri's Kitchen.